భారతీయ అమెరికన్ మరియు ప్రముఖ వ్యాపారవేత్త vivek ramaswamy కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వ రేసు నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. అయోవా ప్రైమరీ పోరులో ఏమాత్రం ప్రభావం చూపించని తరుణంలో వివేక్ నుంచి ఈ ప్రకటన వెలువడటం గమనార్హం. అలాగే మాజీ అధ్యక్షుడు ట్రంప్నకు మద్దతు ఉంటుందని చెప్పారు. ఈ మేరకు ఓ అంతర్జాతీయ వార్తాసంస్థ కథనం రాసుకొచ్చింది. రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం అయోవా కాకసస్లో తొలిపోరు జరిగింది. దీనిలో 51% ఓటింగ్తో ట్రంప్ తొలి విజయం సాధించగా వివేక్ పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. ఆయనకు కేవలం 7.7% ఓటింగే వచ్చింది. ఆశించిన ఫలితాలను సాధించలేకపోయామని భావిస్తూ ప్రచారాన్ని నిలిపివేస్తున్నామని ఫలితాల అనంతరం తన మద్దతుదారులతో మాట్లాడుతూ వివేక్ ప్రకటించారు. గత ఏడాది ఫిబ్రవరిలో ఈ రేసులోకి వచ్చిన సమయంలో రాజకీయంగా వివేక్ పేరు పెద్దగా ఎవరికీ తెలీదు. ఇమ్మిగ్రేషన్, అమెరికాకే తొలి ప్రాధాన్యం వంటి అంశాలపై తన అభిప్రాయాలను బలంగా వినిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. మొదటి నుంచి ట్రంప్ విధానాలకే మద్దతు ఇస్తున్న ఆయన ప్రచారంలో కూడా మాజీ అధ్యక్షుడి శైలినే అనుకరించారు.